నెల్లూరు జిల్లా చింతల దేవిలో ఉన్న కామధేను ప్రాజెక్టుపై ప్రత్యేక దృష్టి సారించినట్లు ఏపీ ఎల్డీఏ చైర్మన్ గొల్లపల్లి విజయ్ కుమార్ తెలిపారు. కోవూరులోని కొత్తూరు గ్రామంలో ఉన్న పశుగుణాభివృద్ధి సంఘం జిల్లా ప్రధాన కార్యాలయంలో గురువారం డిఎల్డీఏ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతదేశంలోని ఈ కామధేను ప్రాజెక్టు కేవలం రెండే ఉన్నాయని, ఒకటి నెల్లూరు జిల్లా చింతల దేవిలోను, మరొకటి మహారాష్ట్రలో ఉన్నాయన్నారు. కామధేను ప్రాజెక్టు అభివృద్ధికి అప్పటి మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు ప్రత్యేకంగా కృషి చేసి కోట్లాది రూపాయల నిధులను ఈ ప్రాజెక్టు అభివృద్ధికి విడుదల చేయడం జరిగిందన్నారు. ప్రస్తుతం ఈ కామధేను ప్రాజెక్టులో 500కు పైగా ఆవులు, 300కు పైగా గొర్రెలున్నాయన్నారు. ఎంతో సువిశాలమైన ప్రాంగణంలో ఈ ప్రాజెక్టు ఉందని, దీన్ని ఒక రోల్ మోడల్గా తయారు చేసేలా ప్రత్యేకంగా చొరవ తీసుకుంటున్నామన్నారు. ప్రధానంగా మేలుజాతి పశు ఉత్పత్తులు అంతరించిపోకుండా ఉత్తమ గర్భధారణ ద్వారా మేలుజాతి పశు సంపదను పెంచేలా ప్రత్యేక చొరవ తీసుకుంటున్నామన్నారు. గతంలో మేలుజాతి 1000 దూడల ఉత్పత్తి గాను రైతు నుంచి 500 రూపాయలు తీసుకొని మేలుజాతి సెమెన్ అందించే వారం అని అన్నారు. కేవలం 150 రూపాయలకే ఈ సెమెన్ రైతులకు అందించేలా ప్రత్యేక దృష్టి పెట్టామన్నారు. కామధేను ప్రాజెక్టు అభివృద్ధికి గతంలో కేంద్ర మంత్రిని కలిసి 92 కోట్ల రూపాయల నిధులను దీనికి మంజూరు చేయగా అందులో 32.85 కోట్లు మాత్రమే మంజూరయ్యాయని అన్నారు. ఈ నిధులతో కామధేను ప్రాజెక్టులో వివిధ రకాల అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు. ప్రస్తుతం ఈ ప్రాజెక్టులో 300 లీటర్లు ఉన్నట్టుగా తెలిపారు.
చాలా రోజులకి మళ్ళీ అందరం మనం ఇక్కడ కలుసుకోవటం ఒక సంతోషదాయకమైన చర్యగా ఉంది. ముఖ్యంగా దీనికి మనం సంతోషపడాల్సిన విషయం, ఇప్పుడే మన సిఓ గారు చాలా విషయాలు కూలంకషంగా చెప్పారు. అదేవిధంగా మన చింతలదేవి నుంచి వచ్చిన జేడీ గారు కూడా ప్రతి విషయం బాగా చెప్పినారు. ముఖ్యంగా ఏంటంటే చింతలదేవి ఫారం అంటే పాత రోజుల్లో ఒక మాయాజాలం కింద అనుకునేవాళ్ళు. నేను ఎప్పుడు చూసిందిలే. ఈ తడవ మా చైర్మన్ గారిని గట్టిగా అడిగి మన స్టాఫ్, అదేవిధంగా మన డైరెక్టర్లు అందరం కూడా ఒకసారి విజిట్కి పోదాము, కనీసం అన్నీ కూడా చూసి వచ్చి ఆ పరిస్థితులు కూడా ఒకసారి చూస్తే మనకు కూడా బాగుంటుందని ముఖ్యంగా కోరుకుంటూ, అదేవిధంగా మన ఇప్పుడే అడిగారు డైరెక్ట్ ఒక డాక్టర్ కావాలి అని. మంచి కోరిక మా నారాయణ రెడ్డి అడిగాడు, ఒక డాక్టర్ కావాలని. డాక్టర్ గారు కూడా వస్తున్నారని చెప్తున్నారు. మన చైర్మన్ గారు కూడా చెప్పేది ఏంటంటే ఆ డాక్టర్ గారిని కనీసం 20 రోజులు ఆ ఫార్మ్కి పోయేటట్టు చేయమని స్ట్రిక్ట్గా వాళ్ళని చేయమని చైర్మన్ గారిని అడగటం జరుగుతుంది. ముఖ్యంగా ఒక ల్యాబ్ కావాలని కూడా అడిగారు మన వాళ్ళు. అది ఖచ్చితంగా అవసరమైన విషయం. మామూలుగా ప్రతిదానికి తిరుపతికి పోవాలంటే ఏడ పోయి వస్తుంటారు, పోలేరు. ఇట్లాంటివన్నీ కొన్ని మన చైర్మన్ గారు ముఖ్యంగా అవన్నీ చూస్తాడు. ఆయనకన్నీ అనుభవం ఉంది, అన్నీ కూడా చూసి ప్రతిదీ శాంక్షన్ చేసి వాళ్ళకందరికీ ఉపయోగపడి చింతలదేవి ఫారం మన వెంకయ్యనాయుడు గారి దయతో కృషితో వచ్చిన ఫారము, దాన్ని ఎప్పుడు చిన్న పోగొట్టకుండా దాన్ని అభివృద్ధి చేసే దాని కార్యక్రమంలో మన చైర్మన్ గారు, మన ఆఫీసర్లు అందరూ కూడా ఉండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా మమ్మల్ని కూడా ఒకసారి చింతలదేవికి తీసుకుపోమని మన చైర్మన్ గారిని గట్టిగా అడగటం జరుగుతుంది.
ముఖ్యంగా ఒక సంవత్సరం పాటు మనది కొద్దిగా ఇబ్బంది జరిగింది. నామినేటెడ్ బాడీ అని తొలగించడం జరిగింది. తర్వాత మనం కోర్టు ద్వారా ఇది ఎలక్టెడ్ బాడీ, దీన్ని తీసేదానికి వీల్లేదని కోర్టు వారు కూడా ఉత్తర్వులు వేయటం జరిగింది. అందుకు కోర్టు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. సభ్యులు, అధికారులు చాలా సూచనలు, సమస్యలు. నారాయణ రెడ్డి గారు గణేష్పురం ఫామ్ దగ్గరలోనే ఉంటారు కాబట్టి ఫామ్లోని ప్రతి విషయాలన్నీ కూడా ఆయన క్షుణ్ణంగా చెప్పారు. ల్యాబ్, ఈటీ ల్యాబ్లో డాక్టర్ లేరు, ఆయన నెలకు ఒకసారి కూడా రావటం లేదు. ఉద్యోగం చింతలదీవి అయితే ఆయన బయట ఉంటున్నాడు అనేది ఇప్పటి నుంచి కాదు, ఇంచు దాదాపు 9 నెలల నుంచి చింతలదీవిలో అందరు కూడా ప్రజలైతేనేమి, అక్కడ చింతలదీవి సర్పంచ్ అయితేనేమి అందరు కూడా చాలాసార్లు చెప్పారు. నేను కూడా ఇటీవల మే 22న చింతలదీవి పోవటం జరిగింది. ఆ రోజు కూడా ల్యాబ్లో ఒక్క మనిషి కూడా లేరు, డాక్టర్ గారు కూడా లేరు. నేను అడిగాను అక్కడ ఉన్న వాళ్ళని, ఇక్కడ ఉద్యోగం చేస్తా లాం ఫామ్లో కూడా చూడాలి, ఇక్కడ ల్యాబ్ను మూతేసి మనం రాష్ట్రం అంతా పిండ మార్పిడి విధానాన్ని ఒక పైలట్ ప్రాజెక్టుగా తీసుకున్నప్పుడు ఇక్కడ అన్ని జిల్లాల డాక్టర్స్కి శిక్షణా శిబిరాలు ఏర్పాట్లు చేస్తున్నప్పుడు ఇదిని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఇలాంటి పొరపాట్లు దొరలకుండా అక్కడే ఉండి వేరే టెక్నీషియన్స్ కూడా శిక్షణ ఇచ్చి మంచి పిండాలు తయారు చేసి చింతలదీవి ల్యాబ్ అంటే రాష్ట్రంలోనే కాకుండా భారతదేశంలో అగ్రగామంగా ల్యాబ్గా తయారు చేయాలని కోరుకుంటున్నా. ఆ ల్యాబ్కి 2.5 కోట్లే కాకుండా వేరే ఇంట్రెస్ట్ ఫండ్తో కూడా ఇంచుమించు 6 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది.